బజ్జీలు వేసిరా పోవే.
ఇప్పుడేం బజ్జీలు? నేనేను ఈ ఎండకి.
మరి రెండు బజ్జీలు వేసిరా పో.
అయినా ఎవరైనా సమ్మర్లో బజ్జీలు తింటారా? నువ్వు బజ్జీలు అడుగుతున్నావు.
నాకు తినాలనిపిస్తుంది, వెళ్ళి వేసిరా పో.
అమ్మో, నా వల్ల కాదు.
వేసిరా బుజ్జి.
ఇప్పుడు ఎంత అయింది టైము?
ఏం కాదు, వెళ్ళు.
నా వల్ల కాదు పొయ్యి దగ్గర.
అయ్యో, మారు బజ్జీలు అమ్మ.
నీ పని చెప్తాను ఉండు. ఈ ఎండలో ఇక్కడ ఈ బజ్జీలు అవసరమా? నువ్వేమో టీవీ చూస్తా కూర్చున్నావు, నేనేమో బజ్జీలు వేసుకురావాలా? చెప్తా నీ పని చెప్తా. నాతోనే వేయిస్తావు కదా బజ్జీలు ఇంత సమ్మర్లో. ఇప్పుడు నీకు బజ్జీలు కావాలి. చెప్తా చెప్తా నీ పని. నీకు పచ్చిమిరపకాయ బజ్జీ కాదు, ఎండుమిర్చితో బజ్జీ. నీ సంగతి చెప్తా. అయిపోయావు నా చేతిలో, అయిపోయావు నా చేతిలో. తిన్నాక వామ్మో వాయు అని ఏడవాలి.
అరే ఏంట్రా ఇది?
వేసుకో బజ్జీ. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిందామని. నా రాజా తిందు గాని నీకు పచ్చిమిర్చి బజ్జీ వేస్తున్నాగా. అమ్మా మంట, నానా మంట. ఇదే లాస్ట్. అయిపోయినాయి పచ్చిమిర్చి బజ్జీ. పచ్చిమిర్చి బజ్జీ అయిపోయినాయి, తీసుకురానా?
తీసుకురా తొందరగా.
ఆ వస్తున్నా. అయిపోయావు. ఇంత సమ్మర్లో నా చేత వేస్తావు కదూ, ఇప్పుడు ఇవి తిని నీకుంటది నా సామిరంగా.
ఇదిగో.
ఎంత ప్రేమగా తీసుకొచ్చావు.
నీకోసమే మంచిగా వేసాను, తిను.
వీటిని చూస్తే నాకు ఏదో డౌట్ కొడుతుంది.
ఎందుకు డౌటు? తిను.
ఏంటి తిను తినను అంటున్నావు? ఏమన్నా కలిపావా ఏంటి?
తిను. ఏం కలపలేదు, వేడిగా ఉంది బజ్జీ, తిను తిను.
తింటాలే, చల్లారిని తిన్నా, చల్లారినా తింటా.
అంటే ఇప్పుడేమో ఇంత ఎండలో గాలాడక ఓ పక్కన చెమట కారుతుంటే నేను వేసుకొస్తే నీకేం చల్లగా అయ్యాక తింటావా? ఇప్పుడు తిను.
చల్లగైనా తింటాలే, ఉండు.
తిను.
తింటాలే.
3.
ఏంటే ఎంత సన్నగా ఉన్నాయి, ఎండిపోయినట్టున్నాయి.
నీకు మిర్చి బజ్జీ కావాలి, వేసా, తిను. సన్నగున్నాయి, స్లిమ్గున్నాయి, నాజుగ్గున్నాయి, తిను. బాగుందా? సూపర్ ఉందా? మండుతున్నట్టుంది.
ఏంది ఇంత ఉప్పు కసమైంది?
ఉప్పు కసమా?
ఉప్పు కోసమే తిని చూడు.
అంత ఉప్పు కసం ఏమి ఉండదు.
ఉప్పు కోసమే చూడు, తిని చూడు, చూడు, తిని చూడు.
ఇటు మంట.
నేను తినలేదు. అయిందా బాగా? ఇక తిన కుదిరిందా?
వాటరు.
ఇక తాగు తాగు తాగు. అయ్యిందా? బాగా అయ్యిందా?
Music.